నమస్తే, welcome to Rudra T V. పిచ్చుకల్ని చంపడం కారణంగా చైనా వినాశనాన్ని చూసింది. కొన్ని కోట్ల మంది ప్రజలు ఆకలి చావులు చచ్చారు. దెబ్బకు మళ్లీ పిచ్చుకల్ని వేరే దేశం నుంచి తెప్పించుకొని పెంచారు. పిచ్చుకలు లేకపోతే ప్రతి దేశం పరిస్థితి అదే అవుతుంది. ఈ భూమి కేవలం మనిషి సొత్తు మాత్రమే అనుకుంటే చావుతో తలగొక్కున్నట్టే. తన స్వార్థం కోసం మనిషి ఏ జీవికి అన్యాయం తలపెట్టినా అది అతడిపైనే ప్రభావం చూపుతుంది. ఈ ఎకో సిస్టంలో ప్రతి జీవికి ప్రాధాన్యత ఉంటుంది. వాటి ప్రాణాలతో మనం ఆడుకుంటే మన ప్రాణాలతో ప్రకృతి ఆడుకుంటుంది. దీనిపై మీకు ఒక ఉదాహరణ చెబుతాను. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పిచ్చుకల కారణంగా చైనాలో పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ఇది గుర్తించిన ప్రభుత్వం ఓ దారుణమైన నిర్ణయానికి తెరతీసింది. పంటల్ని దెబ్బతీస్తున్న పిచ్చుకలను చంపేయాలని ప్రజల్ని ఆదేశించింది. దీంతో ప్రజలు రెచ్చిపోయారు. పిచ్చుకలను చంపడం మొదలుపెట్టారు. వాటి గూళ్లను నాశనం చేశారు. గుడ్లను పగలగొట్టారు. దీని కారణంగా ముప్పై లక్షల పిచ్చుకలు చనిపోయాయి. పంటలకు పట్టిన పీడ పోయిందని ప్రభుత్వం, ప్రజలు భావించారు. కానీ తర్వాత ముంచుకు రాబోయే పెను ప్రమాదాన్ని, పెను వినాశనాన్ని వారు గుర్తించలేకపోయారు. ఈ ఎకోసిస్టమ్ గురించి సరైన అవగాహన లేని మూర్ఖులైన ప్రభుత్వ పెద్దలు తీసుకున్న నిర్ణయానికి చైనా భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. పిచ్చుకలు లేకపోవడం వల్ల పంటలకు చీడపీడల బాధ విపరీతంగా పెరిగిపోయింది. పురుగులు పంటలను తిని పండుగ చేసుకున్నాయి. పిచ్చుకలు ఉంటే గోటితో పోయేది. పురుగుల కారణంగా గొడ్డలి వరకు వచ్చింది. పంటలు మొత్తం నాశనమయ్యాయి. ఆహార కొరత ఏర్పడింది. తినడానికి తిండి లేక ఏకంగా నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది చైనా ప్రజలు ప్రాణాలు విడిచారు. ప్రభుత్వానికి తాము చేసిన తప్పేంటో అర్థమైంది. ఆ నష్టాన్ని పూడ్చడానికే వెంటనే యుద్ధ ప్రాతిపదికన సన్నాహాలు మొదలుపెట్టింది. సోవియట్ యూనియన్ నుంచి వేల పిచ్చుకలను చైనాకు తెప్పించుకుంది. పిచ్చుకలు వచ్చిన తర్వాత పరిస్థితి సాధారణ స్థితికి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై దశకం మొదట్లో దేశవ్యాప్తంగా పిచ్చుకల సంఖ్య బాగా ఉండేది. తర్వాతి కాలంలో అది తగ్గుతూ వచ్చింది. ఎంతలా అంటే ముప్పై ఏళ్లలో పిచ్చుకల సంఖ్య ఎనభై శాతం తగ్గిపోయింది. ఆంధ్రప్రదేశ్, కేరళ, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో పిచ్చుకల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఇంకా దారుణం ఏంటంటే రెండు వేల మూడు నాటికి తిరువనంతపురం ప్రాంతంలో అసలు పిచ్చుకలే లేకుండా అంతరించిపోయాయి. ఇక లక్నోలోని కొన్ని ప్రాంతాల్లో రెండు వేల పదమూడు నుంచి పిచ్చుకలు అసలు కనిపించటమే లేదు. పిచ్చుకలు అంతరించిపోవడానికి చాలా కారణాలున్నాయి. వాటిలో ముఖ్యమైనవి అడవుల్ని కొట్టివేయడం, నగరీకరణ, పురుగుల మందులు విపరీతంగా వాడటం, రేడియేషన్.
పిచ్చుకలు అంతరిస్తే ఏమవుతుంది? సింపుల్ గా చెప్పాలంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో చైనాకు పట్టిన గతే ఇండియాకు కూడా పడుతుంది. ఒక్కో ప్రమాదాన్ని వివరించి చెప్పాలంటే ముందుగా మన ఎకోసిస్టమ్ దెబ్బతింటుంది. పురుగుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. దాని ప్రభావం మొదటగా పంటల మీద పడుతుంది. పంటలపై రోగాల తాకిడి పెరిగిపోతుంది. పంట నష్టం ఊహించని విధంగా ఉంటుంది. ఇది మాత్రమే కాదు, పిచ్చుకలు పురుగుల్ని తినడం మాత్రమే కాదు, పిచ్చుకల్ని తినే జంతువులు కూడా కొన్ని ఉంటాయి. వాటికి ఆహారం కరువవుతుంది. ఇది జీవ వైవిధ్యంపై ప్రభావం చూపుతుంది. ఇవన్నీ పైకి కనిపిస్తున్నా మనిషి ఊహించగలిగే ప్రమాదాలు మాత్రమే. ఊహించని ప్రమాదాల్ని కూడా మనిషి ఎదుర్కోవాల్సి వస్తుంది. కేవలం పిచ్చుకల విషయంలోనే కాదు, అంతరించిపోయే ప్రతి జీవి కారణంగా మానవ మనుగడ కష్టతరం అవుతూ పోతుంది. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra T V.